హాయ్. హాయ్ అండి. భోంచేసారా అందరూ? మా అక్షయ్ కూడా అడుగుతుంది భోంచేసారా అని. భోంచేసారండి అందరూ?
Srikanth Siri hi. Hi అక్క. హాయ్ శ్రీకాంత్. భోంచేసావా శ్రీకాంత్? లేదు. లేదు అక్క. దేవి సుష్మా హాయ్ చెప్పరు. హాయ్.
హాయ్.
అక్షయ్, నువ్వు కూడా హాయ్ చెప్పు.
Hi.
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 Hi Akshaya. Sushma అక్కకు ముద్దు. జున్ను my love వేరే. జున్ను వాళ్ళ పెద్ద డాడీతో బయటికి వెళ్ళాడు. వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు వస్తే బయటికి వెళ్ళాడు. అందుకే సైలెంట్గా ఉంది. Flying kiss. Oh shit. Hi అక్క. సాయి సునీల్ కుమార్ హాయ్ అక్క. హాయ్. నేను హాయ్ చెప్తుంటే పక్క నుంచి మా అక్షయ్ కూడా హాయ్ చెప్తుంది.
దేశ్మ, కర్రీ ఏం చేశారు? ఈరోజు మాది గుత్తి వంకాయ. మా కర్రీ వచ్చి గుత్తి వంకాయ. మీదేంటి సుష్మా? జున్నుగాడు ఎలా ఉన్నాడక్క? బాగున్నాడు శ్రీకాంత్ జున్ను. దేవి సుష్మా, నాన్ వెజ్? ఈరోజు నాన్ వెజ్, ఈరోజు వెజ్, నాన్ వెజ్ కాదు. సుష్మా, హో. మీది వెజ్జేనా దేవి సుష్మా? దేవి సుష్మా, ఎస్. రోజు నాన్ వెజ్ తిని బోర్ కొట్టి అందుకే ఈరోజు వెజ్ గుత్తి వంకాయ వండుకున్నాం. ఇంకేంటి మరి, భోంచేశారు అందరూ? మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి కూడా కామెంట్ చేయండి. అంటే ఎలాంటి వీడియోస్ తీయొచ్చు ఇంకా, అది కూడా కామెంట్ చేయండి. దేవి సుష్మా, ఓకే. దేవి సుష్మా, ఇంకేంటండి విషయాలు? మీరే చెప్పాలండి, మా దగ్గర ఏముంది.
Raj Paul Singh hi. Hi అండి. దేవి సుష్మా అక్కి బర్త్డే వస్తుంది కదా అని. వస్తుందండి, September 7 Akshaya birthday. Devi Sushma ఈసారి స్పెషల్ ఏంటండి మరి? ఏమోండి, ఇంకా అనుకోలేదు, ఇంకా అప్పటికప్పుడు అనుకోవడమే. దేవి సుష్మా మీ అమ్మగారు ఎలా ఉన్నారు? బాగున్నారండి. దేవి సుష్మా వంటలు బాగా చేస్తారండి. అవును, బాగా చేస్తారు వంటలు మా అమ్మ. Thank you. Narsipudi hi. Devi Sushma నేను చెప్పానని చెప్పండి మీ అమ్మగారికి. ఓకే అండి, చెప్తాను. ఇంకేంటండి మరి?
దేవి సుష్మా, ఈసారి మాకు మంచి వంటలు చేయించి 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 తీసుకురండి. ఓకే అండి. ఓకే అండి, ఈసారి చూపిస్తాను వంటలు, మంచి మంచి వంటలు మా అమ్మ చేత చేయించి చూపిస్తా. బండారు రాజేష్, హాయ్ హాయ్ అండి. హాయ్ చెప్పు అక్షి. అక్షి హాయ్ చెప్పు మా. Banda Rajesh, hi. Videos with Akshaya, hi అండి. అక్షి హాయ్ చెప్పు అక్షి. ఆ? దేవి సుష్మా, మణిగారు క్రికెట్ చాలా బాగా ఆడతారు అని త్రౌట్ అండి. అవునండి, బాగా ఆడతారు, బాగా ఇష్టం కూడా ఆయనకి. అదే పిచ్చి జున్ను కూడా వచ్చింది, క్రికెట్ అంటే ఇష్టం. సంధ్యా చౌదరి రవి, హాయ్ హాయ్ అండి. బండారు రాజేష్, వంటల ఐటమ్స్ ఎక్కువ చేయండి. సరే అండి, ఈసారి ఎక్కువ చేస్తాను. మీకు ఏ ఐటమ్స్ కావాలి, ఎలాంటి ఇష్టమో కూడా కామెంట్ చేయండి, దాన్ని బట్టి కూడా చేస్తాను. దేవి సుష్మా హాయ్, నేను మీ వీడియోస్లో చూసానండి. జున్ను కూడా క్రికెట్ బాగా ఆడుతున్నాడు. అవును, బాగా ఆడతాడు, ఇష్టం కూడా బాగా.
Bandaru Rajesh junk food. Okay అండి, చూపిస్తాను ఈసారి. జ్యోతి మరి పిల్లి హాయ్ సిస్. హాయ్ జ్యోతి. దేవి సుష్మా, జున్నుతో ఒక అమ్మాయి ఆడింది కదా, అది ఏ అమ్మాయి ఎవరు? జున్నుతో ఆడిన అమ్మాయి ఎవరు? జున్నుతో క్రికెటా? దివ్య రాణి హాయ్ అండి. జున్నుతో ఆడిన అమ్మాయి ఎవరు? క్రికెటా? క్రికెట్ ఎవరు ఆడారు అంటే మా ఎదురుకుండా ఉన్న అమ్మాయి కూడా ఆడుతుంది. ఆ అమ్మాయి పేరు కూడా జున్నువే. మా ఎదురింట్లో ఉంటారన్నమాట. చూడు మళ్ళీ చేస్తా, తీసుకెళ్ళి. దేవి సుష్మా, ఓహో అమ్మాయి కాదు అండి. దేవి సుష్మా వైట్గా ఉంది. ఎవరు ఈ అమ్మాయి వైట్గా? Fun with Sri, hi Bindu. Hi Sri. Fun నేను సోను. హాయ్ సోను. హాయ్ అక్క. హాయ్ మేఘనా. రాజేష్. సునీ సునీ ఏమంది? ఫన్ విత్ శ్రీ. జున్ను ఎక్కడ? జున్ను బయటికి వెళ్ళాడు సోను, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళతో బయటికి వెళ్ళాడు. దేవి సుష్మా. ఇంకేంటండి, అందరు భోంచేశారా? దేవి సుష్మా వంట రెసిపీస్ చేయండి. ఓకే అండి, చేస్తాను. మీకు ఎలాంటివి కావాలో కూడా కామెంట్ చేయండి, దాన్ని బట్టి కూడా చేస్తాను.
దేవి సుష్మా, నేను మిమ్మల్ని చూసి నేర్చుకుంటాను. Thanks అండి. బండారు రాజేష్, dinner over. లేదండి, ఇంకా అవ్వలేదు. అక్షయ్ది ఒక్కదే అయింది. జున్నుది పెట్టేలోపు ఇటు బయటికి వెళ్ళిపోయాడు, పెట్టలేదు ఇంకా. జ్యోతి, జున్ను ఎక్కడ సిస్? జున్ను బయటికి వెళ్ళాడు జ్యోతి, వస్తాడు ఇప్పుడు.
దూతి బయట.
జ్యోతి అక్క.
దూత.
హాయ్ అక్క అను. దేవి సుష్మా అంటే
దూరా.
అంటే మా హస్బెండ్కి వంట వండాలి కదా అని ఫ్యూచర్లో. ఓకే సుష్మా, నీకు ఎలాంటివి కావాలి కూడా కామెంట్ చేయి.
డాడీ. డాడీ.
దేవి సుష్మా, ఓకే, మీరు చెప్పాలి. ఏముందండి, మామూలే. అక్షి చాలా అల్లరి చేస్తుంది. బండారు రాజేష్, అక్షయ సూపర్గా మాట్లాడుతుంది. అవును, బాగా మాట్లాడుతుంది, నోరు బాగా తిరుగుతుంది. ఉండు అక్షయ.
అమ్మా.
ఆగారా జషు, అవన్నీ ఇందులో వేసే. ఇంకొక చూడు, ఇక్కడ ఇక్కడ ఎవరున్నారు చూడు, ఇక్కడ ఎవరున్నారు చూడు. అయ్యో బాబోయ్, చాక్లెట్ ఉంది కదా, ఇచ్చేసే. ఇవ్వనా? కావాలా నీకు? హాయ్ చెప్పారు. హాయ్ అండి, హాయ్ అండి. చూడు చూడు, ఇంగో. ఎత్తుకుంటాను ఎత్తుకుంటాను. చూదిగాను. హాయ్ చెప్పు. ఇంకో అక్షయ్ హాయ్ చెప్పమంటున్నారు, హాయ్ చెప్పు. చూదిగాను చూదిగాను. ఇప్పుడు దాకా బాగానే ఉన్నా కదా. ఇంకో ఇంకా అత్తాల కంటే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకే అండి, బాయ్. మా అక్షయ. సరే సరే, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్.